నమస్కారం అండి. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదండి, అందుకని నేను ఇలాగా ఇంటి ముందు మామిడాకులు మనం కట్టుకుంటాం కదండి, ఆ ఊహతోటి ఇలా నేను ఇలా మామిడాకుల్లాగా అయితే మాత్రం ముగ్గు రూపంలో వేస్తూ ఉన్నానండి. చూడండి, మొత్తము మామిడాకులు మామిడాకులుగా ఇంటి ముందు అయితే వేసేస్తున్నానండి. అందరికీ మొదటగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. చూసారు కదా, మొత్తం అయితే ఇలాగైతే వేసాము. ఇప్పుడు దీనికి మనము కలర్స్ అయితే వేసేసుకుందామండి. ఆకులకైతే డార్క్ కలర్ గ్రీను వేసేస్తున్నాను, లోపలంతా డార్క్ వేసేస్తున్నానండి. తర్వాత నేను ఇట్లాగే లోపల మాత్రము ఈ నెలకి లైట్ కలర్ గ్రీన్ తోటి ఇలా ఈ నెలలాగా వేస్తూ ఉన్నాను. ఇలా బార్డర్ మొత్తము ఇలా మామిడాకులు మామిడాకులుగా వేస్తున్నాను. తర్వాత మనకు హైలైట్ కోసమని మళ్ళీ ముగ్గుని పైన గీస్తున్నానండి. ఇప్పుడు దీన్ని మనం కస్తూరి పూలు వేసుకున్నట్టుగా వేసుకుందామని ఇలా ముందు లైట్ కలర్ పింక్ది అలా అయితే బార్డర్గా వేసానండి. మళ్ళీ డార్క్ కలర్ పింక్ తోటి మనం గులాబీలు ఒక పువ్వులు కస్తూరి పువ్వులు ఎలా అయితే ఉంటావో అలాగా మన త్రీ డీ ఎఫెక్ట్ కోసం అని చెప్పి ఇలా పైన అయితే ఇంక మళ్ళీ డిజైన్ గీస్తున్నానండి. అది కొంచెం హైలైట్ ఇచ్చేదానికి మళ్ళీ మనం ముగ్గుతోటి పైన అయితే ఇలా గీస్తున్నామండి అవుట్లైను. ఇలా మనం బార్డర్ మొత్తం ఇలా గీసేసుకున్నామండి. చూసారు కదా ఎలా ఉంది. ఇలా బార్డర్ మొత్తం ఇంటి ముందుండే గడప ముందు మొత్తము ఇలాగైతే వేసానండి. బాగుందా అండి? నాకైతే ఈ రోజుకి ఇదైతే ఐడియా అయితే వచ్చింది. ఇప్పుడు మనం మనము మనం లక్ష్మీదేవి లాగైతే బొమ్మనైతే మనము గీసేసుకుందామండి. ఇది దూరం నుంచి ఇలా అండి. ఇలా నేను అమ్మవారి ఫోటో పక్కన పెట్టుకొని ఇలా అయితే గీసానండి. ఇప్పుడు దీనికి మనము కలర్స్ అనేది వేసేసుకుందాము. అమ్మవారి ముఖానికైతే మాత్రం ఎల్లో కలర్ అనేది వేసేస్తూ ఉన్నానండి. ఇప్పుడు ఇప్పుడు మెడ దగ్గర, చేతులు, కాళ్ళు అన్నిటికీ కొంచెం నడుము దగ్గర అంతా మనం స్కిన్ కలర్తో నింపేసుకుందామండి. ఇలా నేను మొత్తాన్ని నింపేస్తున్నాను చూడండి.
శారీ అంతా నేను ఇలా వైలెట్ కలర్ తోటి నింపేస్తూ ఉన్నాను.
చీర అంతా కింద వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ అనేది ఇస్తానండి. చూడండి మీరు కూడాను వేసేసాను కదా. ఇప్పుడు మనము గ్రీన్ కలర్ తోటి కింద బార్డర్ అనేది ఇస్తున్నానండి. మొత్తం దాంతో మనము ఫిల్ చేసేసుకుందాము గ్రీన్ కలర్ తోటి. అమ్మవారికి ఇలాగా మనము జుట్టునైతే వేస్తున్నామండి బ్లాక్ కలర్ తోటి. ఇప్పుడు అమ్మవారికి మనము పూలు పక్కన పెట్టినట్లుగా అట్లాగా పూలు అయితే వేస్తూ ఉన్నాము. తర్వాత మనము దానికి కిరీటానికి ఎల్లో కలర్ అయితే వేసేసానండి. తర్వాత చుట్టూరు ఉండేదానికోసమని ఇలా రెడ్ ఆరెంజ్ వేసాను. ఇలా మనకి కిరీటం లాగా వెనక మనకు ఉంటుంది కదండి, అలాగైతే వేస్తూ ఉన్నానండి. చూడండి అంతా ఇలాగా పెడుతూ ఉన్నాను. ఇలా అయితే అమ్మవారికి నగలన్నీ వేస్తూ ఉన్నానండి. కమ్మలు పెట్టాను, తర్వాత దండలు కూడా వేస్తూ ఉన్నానండి. తర్వాత మెడలోకి నల్లపూసలు కూడా వేస్తాను. వడ్రాణం అని చెప్పి ఎల్లో కలర్, మన ఎల్లో కలర్లో షేడ్స్ ఉంటాయి కదండి, దీంట్లో కొంచెం డార్క్ కలర్ ఉండే ఎల్లో కలర్ తీసుకున్నాను. దానిపైన లైట్ కలర్ ఎల్లో తోటి అలా అయితే పెడుతూ ఉన్నానండి. మధ్యలో స్టోన్ ఉండేటట్టుగా, కెంపు ఉండేటట్టుగా అలా అయితే మాత్రం డిజైన్ చేశానండి. చూడండి అంతా అలాగా గీస్తూ ఉన్నాను. కింద హారానికి అయితే మాత్రము పచ్చలు ఉండేటట్టుగా అలా అయితే మాత్రం డిజైన్ చేస్తున్నానండి. ఇట్లా అమ్మవారి నగలన్నీ నేను చేస్తూ ఉన్నాను. వడ్రాణానికి అన్ని డిజైన్ అనేది చేస్తున్నానండి. ముందు డార్క్ కలర్ మీద లైట్ కలర్ ఎల్లో వేసి పైన రెడ్ కలర్తో డిజైన్స్ అనేది ఇలాగా ఇచ్చానండి. తర్వాత అమ్మవారికి గాజులను అయితే వేస్తూ ఉన్నాను. రెడ్ గ్రీను మళ్ళీ అక్కడక్కడ ఎల్లో కలర్తో అలా ఇచ్చానండి. తర్వాత అమ్మ వంకీలు అయి పెడుతుంది కదా, వంకీలు అయి పెట్టాక పైన నేను మళ్ళీ కింద బ్లౌజ్ బార్డర్ కానీ అలా ఇచ్చానండి. ఇట్లా నేను ఇంకా అమ్మవారికి నల్ల పూసల్ని అన్నీ వేసేస్తాను. తర్వాత ఇదండి అవుట్లైన్ నేను ఇలా గీసుకున్నాక వచ్చింది.
తర్వాత వచ్చేసి నేను మన అమ్మవారికి పండ్లు అన్నీ పెడతాం కదండి, ఇది వెండి గిన్నెలో ఉండేటట్టుగా పండ్లన్నీ దాంట్లో ఉంచే విధంగా పండ్లన్నీ అయితే ఇలా అయితే గీసానండి. ఇప్పుడు దీన్ని మనము కలర్స్ అన్నీ అయితే వేసేసుకుందాము. ద్రాక్షలు, నారింజలు, యాపిల్, పైనాపిల్, అరటిపళ్ళు, మామిడి పండు, చెర్రీస్ ఇలా అన్నీ అయితే మాత్రం వేసేసానండి. నేనైతే మాత్రం మనకు వచ్చే ఐడియాని బట్టి మనం అలాగా గీసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనము చెర్రీస్ని గీత గీస్తున్నాము. అలా మీకు ఎక్కువసేపు బోరు కొడుతుంది, మొత్తం ఒకటేసారి వేసాక చూపిస్తున్నానండి. చూడండి, పైనాపిల్కి పైన ఉంటాయి కదా, అలా అయితే గీసాను. ఇప్పుడు దీన్ని మనము అవుట్లైన్ అనేది ఇచ్చేసుకుంటే లుక్ బాగా కనిపిస్తుందండి. పైనాపిల్కి బుడుపులు బుడుపులుగా ఉంటాయి కదండి, దానికి అలాగైతే గీస్తున్నాను. ఇదండి మన అవుట్లైన్కి వచ్చింది.
ఇప్పుడు మనకు పండ్లు అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం పక్కన పూల బుట్ట ఉండేటట్టుగా ఇలా అయితే మాత్రం నేను గీస్తున్నానండి. ముందుగా అలా పూల పెట్టిన పెట్టినట్టు అవుట్లైన్ అయితే అన్నీ పూలు ఉండేటట్లుగా అలా అయితే గీసుకున్నానండి. ఇప్పుడు దీనికి అన్నీ మనము కలర్స్ అనేది ఫిల్ చేసేసుకుందామండి. చూడండి, వేసేస్తున్నాను. కలర్స్ అన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మళ్ళీ మనం పైన అవుట్లైన్ అనేది కొంచెం డార్క్గా వేసుకుంటే లుక్ బాగుంటుందండి. మీకు అంతా అయిపోయాక నేను ఒకసారి చూపిస్తానండి ఎలా వచ్చిందని. నాకు ఎదురుగా స్థలం లేదండి నేను ఎదురుగా పెట్టి వేయడానికి, అందుకని సైడ్ పెట్టి ఇలాగైతే వీడియో చేస్తున్నాను. అది పూలతో అయిపోయాక మనం ఇక్కడ టెంకాయలు పెడతాం కదండి, అందుకనేసి ఇలా నేను టెంకాయలు బుట్టలో ఉండేటట్టుగా ఇలా అయితే మాత్రం గీస్తున్నానండి. దీన్ని కూడా మనము అవుట్లైన్ అనేది గీసేసుకుందాము. అయిపోయిందండి టెంకాయలు కూడా. ఇప్పుడు మనం పక్కన ఒక తాంబాళంలో తాంబాళాన్ని గీసుకొని మనం మామూలుగా అక్కడ ఆకులు, ఒక్కలు, తోరణాలు పెడతాం కదండి. అలాగే నేను ఇప్పుడు ఆకుల్ని, ఒక్కల్ని, తోరణాలను అయితే మాత్రం గీసేస్తానండి. చూడండి, అన్నీ ముందు డార్క్ కలర్ వేసుకొని దానిపైన నేను ఈనలుగా లైట్ కలర్ గ్రీన్ తోటి అయితే ఇచ్చాను. ఒక్కరికి మన దగ్గర ఉండే మెరూన్ బ్రౌన్ కలిపినట్టుగా ఉండే దాంతో వేసుకోవచ్చు. తోరణాలు అయితే అలా పెట్టానండి. ఇదండి మన తాంబాళంలో ఉండే విధంగా ఇలా అయితే గీసేసుకున్నాను. ఒకసారి మొత్తాన్ని మీకు ఇలా చూపిస్తున్నానండి ఎలా గీసానని. అమ్మవారు అటు ఇటు పూలు, పండ్లు, కింద తాంబాళంలో ఆకు, ఒక్క, తోరణాలు, ఇటు వచ్చేసి టెంకాయలండి. నాకుండే ప్లేస్లో ఉండ ఉండద ఉండేదాన్ని తగ్గట్టుగానే నేను వేసుకున్నానండి. ఇలా అయితే వచ్చారండి అమ్మవారు. ఈసారి చేతిలో నుంచి కాసులు పడుతున్నట్టుగా అలా వేశానండి, డబ్బులు పడుతున్నట్టుగా అయితే అలా వేశాను. మెడలో నల్లపూసలన్నీ. ఇదండి అవుట్లైన్ కంప్లీట్గా.
మీకు ఎలా అనిపించిందండి? నాకు చేతనైనంత విధంగా నేనైతే మాత్రం ఇలాగైతే వేశాను. చూడండి, పండ్లు, టెంకాయలు, ఇదిగోండి ఆకు ఒక్క తోరణాలు, ఇక్కడ వచ్చేసి పూలండి. ఇదండి, ఇది కంప్లీట్ అయిపోయాక రెండు పక్కల కూడా మామిడాకుల తోరణాలు, కింద పైన అన్ని నాలుగు వైపులా ఇలా ఉండేటట్టుగా నేనైతే మాత్రం డిజైన్ చేశానండి. కంప్లీట్గా రూపం అయితే మాత్రం ఇదండి. ఒకసారి మీకు మొత్తం ఇలా చూపించేశానండి. ఇప్పుడు మనము పొంగల్కిని మనం ముందు గ్యాస్ని కడిగి పెట్టుకుని ఉంటాం కదండి. చక్కగా మనము గ్యాస్ అన్నిటికీ పూజించేసుకొని మనము పొంగల్కి రెడీ చేసుకుందామండి. ఈరోజు నేనైతే అమ్మవారికి పొంగల్ ప్రసాదం నైవేద్యంగా పెడదామనుకుంటున్నాను. ముందుగా మన దగ్గర ఉండే తిడదానికి ఇలా పసుపు కుంకుమన్ని పెట్టేసుకుందామండి. ఎప్పుడు నేను వెంకటేశ్వర స్వామికి అయితే పాలు పొంగించినాక వేస్తానండి. అమ్మవారికి మొత్తం కలిపే వేస్తున్నాను. అన్నము సారీ బియ్యము, పప్పు అన్నీ కలిపేసి పాలు పోసేసి ఒకటేసారి గ్యాస్ మీద అయితే మాత్రం పెట్టేస్తున్నానండి. మనకు రోలుని కూడా లక్ష్మీదేవితో సమానం అంటాం కదండి, అందుకని రోలుని పత్రాన్ని కూడా పూజించేసుకుందామండి. ఇలాగా చూడండి, పూజించేసాను. పాలైతే చక్కగా పొంగాయండి. ఇప్పుడు మనకి ఎక్కువసేపు చూస్తే బోర్ కొడుతుందని అంత అయిపోయాక ఇలా చూపిస్తున్నానండి. చూడండి, బాగా ఉడికింది. యాలకులు అన్నీ వేసాను, బాగా ఉడికిందండి. ఇప్పుడు మనం దీంట్లో కాసంత బెల్లాన్ని కూడా యాడ్ చేసేసుకుందామండి. తరిగి పెట్టుకొని ఉన్నాం కదా మనము, ఆ తరిగి పెట్టుకున్న బెల్లాన్ని ఇలాగైతే వేసేసుకుంటున్నానండి. చూడండి, మన పొంగలైతే మాత్రం రెడీ అయిపోయిందండి. ఇంకా మనం దీంట్లో నెయ్యిని కాసేసుకొని జీడిపప్పు వేసి వేయించేసుకుందామండి. చూడండి, మన ఇంట్లో కాసిన నెయ్యి అనండి, ఇది ఫ్రెష్ నెయ్యి, కమకమలాడుతూ ఉంటుంది. చక్కగా మనం దాంట్లో మనం వేసేసుకుందామండి పొంగల్లో.
చాలా బాగా కుదిరిందండి. అమ్మవారే చేయించుకున్న విధంగా ఎంత చక్కగా కుదిరిందండి పొంగలైతే మాత్రము. ఇప్పుడు అమ్మకి నై నైవేద్యం అనేది పెట్టేద్దామండి. ఇదండి నా దేవుడిల్లు. అమ్మవారికి నైవేద్యం చీర అనేది పెట్టేశానండి. అంతే. ఇదండి నేను ఈ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు నేను చేసుకున్నాను. మీ అందరికీ మొదటి ఇంకొకసారి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. అమ్మవారిని ఇంకొకసారి మీకు ఇలా అమ్మవారిని మీకు చూడండి, కాళ్ళకి నెయిల్ పాలిష్ లాగా ఎర్రగా పెట్టాను, మెట్టెలు పెట్టాను, ఇంకా తర్వాత గొలుసులు కూడా పెట్టానండి. ఇది మీకు ఎలా అనిపించిందో ఒకసారి నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.